పాలకుర్తిలో కాంగ్రెస్ వర్గపోరు మరోసారి భగ్గుమన్నది. సన్నాహక సమావేశంలో అవమానానికి గురైన యూత్ కాంగ్రెస్ నేతలు పోలీసుల అడ్డంకులతో పార్టీలో విభేదాలు బయటపడ్డాయి. దేవరుప్పుల మండలానికి చెందిన యువ నాయకుడు, కాంగ్రెస్ నియోజకవర్గ యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్ను సమావేశంలోకి అనుమతించకుండా పోలీసులు గేటు వద్దే నిలిపారు. ఇది కేవలం భద్రతా చర్యేనా లేక పార్టీ లోపలి రాజకీయ కుట్రనా అన్న అనుమానాలు నెలకొన్నాయి. ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహానికి గురైన దేవరుప్పుల మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి అనుచరులు అక్కడే ఉన్న పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
ఎందుకు లేరా, ఇక మన పార్టీ గురించి మనం ఎందుకు తీసుకోవాలి? బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఎందుకన్నా పంచాయతీ ఎందుకే?
అడుగు, మాట్లాడు, కాదు మాట్లాడు, అడుగు, చేయి పెట్టొద్దు, చేయి పెట్టొద్దు, మాట్లాడు, అడుగు, అట్లానే కానీ చేయి పెట్టొద్దు, మాట్లాడు, వద్దని.
ఎందుకు ఈ డిస్కషన్ లా అన్న? ఎందుకులే వదిలిపెట్టండి, అంతర్గతంగా ఏదో చిన్న చిన్న జరుగుతుంది, ఎందుకు పెట్టండి?
నేను మీతోనే వస్తా, నేను మీతోనే వస్తానా?
అరే నేను చెప్పినట్టు ఒక 2 నిమిషాలు వినరా.
గేట్లు పెట్టి నేను ఉగ్రవాది నాన్న, గేట్లు పెట్టి
ఓ అన్న రామన్న ఇప్పుడే చెప్పిన.
ఒక మాట చెప్తా, నీకు ఒక మాట చెప్తా.
నెట్టిగా ఆరా వాడు ఎక్కితే రాజేష్ లోపల
చెప్పరా
ఒక మాట చెప్తా,
నువ్వు కూర్చోపో, నువ్వు కూర్చోరా.
ఒక మాట చెప్తా,
చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు విన్నప్పుడు నేను అంతేగా.
ఒకసారి వినన్నా, అర్థం చేసుకో, అర్థం చేసుకో అన్న.
అవునా, ఇది 100 టైం వస్తుంది అన్న. ఈసారి ఎక్కువ
మరి ఏం చేయాల?
అన్న, ఇది ఒక్కసారి ఎక్కువ పోనీ
ప్రకాష్, ఇంతమంది చెప్తున్నప్పుడు నువ్వు కూడా అర్థం చేసుకో.
అర్థం చేసుకో అన్న.
అన్న, నీకు మళ్ళీసారి ఛాన్స్ అయిపోతుంది, చూసుకో ఎక్కువ.
అట్లా కాదు,
ఎవరు
ప్రకాష్ నువ్వు కూర్చో ఫస్ట్.
రూపాయలేమో
మన పంచాయతీ మనం
నువ్వు ఫస్ట్ అయితే
అవునా,
మంచి పేరు.
సైడ్ కట్ రా అన్న, దిగు.
ఒరే మళ్ళీ అటు కాదు, వాడు పోతే
ఏ రా దిగు,
నేను మాట్లాడతారా, నేను మాట్లాడతారా
వాడు లేవాడు రాడు.
ఏ పక్క మరి.
నువ్వు మన ముగ్గురం పోదాం.
అన్న? కారు ముందు పెట్టు.